ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఈ పేరు ప్రపంచాన్ని ముంచేస్తుందని, మనుషుల్ని బానిసలు చేసి ఆడుకుంటుందని, కొన్ని జనరేషన్స్ని తన గుప్పెట్లో తీసుకుంటుందని అనుకుంటున్నారంతా. ఏఐ వచ్చిన తర్వాత ఉద్యోగాలకు ఎసరొస్తుందని భయపడ్డారు. ఏఐతో యుద్ధాల రూపం మారుతుందని, భూమిపై జనాభా కూడా తగ్గుతుందని, ఏకంగా మనిషి జీవితమే అతలాకుతలం అవుతుందని మేధావులు కూడా కంగారు పడ్డారు. ఇలాంటి ఏఐ టెక్నాలజీ పూర్తిగా రాకముందే ప్రపంచం దీనికి మించిన మరో సూపర్ టెక్నాలజీని డెవలప్ చేస్తుంది. ఇటీవల ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా ఈ టెక్నాలజీపై పని స్టార్ట్ చేశామని కూడా అన్నారు. ఇంతకీ ఏంటా technology?
Artificial intelligence is the order of the day. అందుకే నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాం మనం, quantum computing, quantum valley. So the data will be generated, all data real time solution రావాలంటే రైట్ సొల్యూషన్, కంప్యూటింగ్ ఫాస్టర్గా ఉండాలి. అందుకే we are going for quantum computing. That is where we are establishing quantum valley. So Andhra's అంతా బ్రెయిన్స్ అన్నీ Quantum కంప్యూటర్స్ మారి తయారు కావాలి.
Quantum Computing పేరు వినడానికి సాధారణంగా ఉన్నప్పటికీ దీని ప్రభావం ఊహకు కూడా అందనంత ఉంటుందనడంలో సందేహం లేదు. Quantum Computing అనేది కంప్యూటర్ సైన్స్ ఇంకా ఇంజనీరింగ్లో ఒక ఎమర్జింగ్ సెక్టర్. ఇది the most powerful classic computers ఎబిలిటీని మించి ప్రాబ్లమ్ను రిసాల్వ్ చేయడానికి Quantum మెకానిక్స్ స్పెషల్ క్యారెక్టరిస్టిక్స్ను యూస్ చేస్తుంది. Quantum Computing సెక్టార్లో Quantum హార్డ్వేర్ ఇంకా Quantum ఆల్గరిథం ఇలా చాలా డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. ఇంకా డెవలప్మెంట్లో ఉన్నప్పటికీ Quantum టెక్నాలజీ త్వరలో క్లాసిక్ సూపర్ కంప్యూటర్స్ సాల్వ్ చేయలేని కాంప్లెక్స్ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయగలదు. Quantum ఫిజిక్స్ మంచిగా యూజ్ చేసుకోవడం ద్వారా పెద్ద level quantum computers modern classic machines కంటే చాలా రెట్లు ఫాస్ట్గా కాంప్లెక్స్ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేయగలదు. కొన్ని సంవత్సరాలు పట్టే పెద్ద ప్రాబ్లమ్స్ కూడా నిమిషాల్లో లేదా గంటల్లో సాల్వ్ చేస్తుంది. Quantum Computing కోసం ప్రాక్టికల్ అప్లికేషన్స్ ప్రాక్టీస్లో Quantum కంప్యూటర్లు రెండు రకాల పనులకు వైడ్లీ యూజ్ అవుతాయని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఫిజికల్ సిస్టమ్ మోడలింగ్ చేయడం, ఇంకా ఇన్ఫర్మేషన్లో శాంపుల్స్ ఇంకా స్ట్రక్చర్ని రికగ్నైజ్ చేయడం చేస్తుంది. Quantum mechanics operation system of mechanics లాంటిది. ఇన్ఫర్మేషన్ని ప్రాసెస్ చేయడానికి Quantum మెకానిక్స్ ప్రిన్సిపల్స్ యూజ్ చేసి కంప్యూటర్ ఫిజికల్ సిస్టమ్ని మోడలింగ్ చేయడం కొన్ని బెనిఫిట్స్ని కలిగి ఉంటుంది. Quantum mechanics 4 key principles మాట్లాడుకుంటే, Quantum కంప్యూటర్ స్మాలెస్ట్ స్కేల్లో యూనివర్స్లో మనం ఎవ్రీడే లైఫ్లో మనం అలవాటు పడిన దానికి చాలా డిఫరెంట్గా బిహేవ్ చేస్తుందని అర్థం చేసుకోవడం ముఖ్యం. గ్రేడ్ స్కూల్ ఫిజిక్స్లో మనం నేర్చుకున్న దాంతో పోలిస్తే Quantum ఆబ్జెక్ట్స్ బిహేవియర్ తరచుగా వింతగా ఇంకా విరుద్ధమైనవిగా ఉంటాయి. Quantum కంప్యూటింగ్ను అర్థం చేసుకోవడానికి 4 కీ Quantum మెకానిక్ ప్రిన్సిపల్స్ అర్థం చేసుకోవడం ముఖ్యం. సూపర్ పొజిషన్, ఎంటాంగిల్మెంట్, డెకోహరెన్స్, ఇంటర్ఫెరెన్స్. మరి ఈ ప్రిన్సిపల్స్ ఎలా కలిసి పనిచేస్తాయి అని అంటే, స్పెసిఫిక్ స్టేట్స్ కలిగి ఉన్నట్లు కొలవగల ఆబ్జెక్ట్స్ డిఫైన్డెడ్ ప్రాబబిలిటీ యాంప్లిట్యూడ్స్తో సూపర్ పొజిషన్స్లో క్యూబిట్స్ ర్యాండమ్లీ బిహేవ్ చేస్తాయి. ఈ సందర్భంలో చిక్కుకున్న క్యూబిట్స్ ఇప్పటికీ పర్సనల్లీ ర్యాండమ్గా ఉన్నప్పటికీ స్ట్రాంగ్ మ్యూచువల్ సంబంధం కలిగి ఉండే విధంగా బిహేవ్ చేయగలవు. ఇంకా Quantum కంప్యూటర్స్ ఎలా పనిచేస్తాయి?
క్లాసిక్ అండ్ Quantum కంప్యూటర్స్ మధ్య బేసిక్ డిఫరెంట్ ఏంటంటే Quantum కంప్యూటర్స్ బిట్స్కు బదులు క్యూబిట్స్లను యూజ్ చేస్తాయి. Quantum Computing బైనరీ కోడ్ను యూజ్ చేస్తుండగా క్యూబిట్స్ క్లాసికల్ కంప్యూటర్ల కంటే డిఫరెంట్గా ఇన్ఫర్మేషన్ని ప్రాసెస్ చేస్తాయి. కానీ క్యూబిట్స్ అంటే ఏంటి అండ్ అవి ఎక్కడి నుండి వస్తాయి? క్లాసికల్ కంప్యూటర్స్ డేటాను స్టోర్ చేయడానికి అండ్ ప్రాసెస్ చేయడానికి బిట్స్పై బేస్ అవుతుంది. Quantum కంప్యూటర్స్ సూపర్ పొజిషన్స్లో Quantum బిట్స్ను యూజ్ చేసి డేటాను డిఫరెంట్గా ప్రాసెస్ చేస్తాయి. మరి క్యూబిట్స్ ఎందుకు యూస్ఫుల్? Quantum బిట్స్ను యూజ్ చేసే కంప్యూటర్లకు క్లాసికల్ బిట్స్ను యూజ్ చేసే కంప్యూటర్ల కంటే కొన్ని బెనిఫిట్స్ ఉన్నాయి. క్యూబిట్స్ సూపర్ పొజిషన్ను కలిగి ఉంటాయి అండ్ ఇంటర్వెన్షన్ చూపిస్తాయి. కాబట్టి క్యూబిట్స్ను యూజ్ చేసే Quantum కంప్యూటర్స్ క్లాసికల్ కంప్యూటర్స్ కంటే డిఫరెంట్ వేలో ప్రాబ్లమ్ను సాల్వ్ చేస్తుంది. ఇంకా ఫ్యూచర్లో ఈ Quantum Computing మరి ఎన్ని వింతలు చేస్తుందో చూడాలి.